Hi guys, welcome back to my channel. నేను ఇప్పుడే అఖండ two premieres fans show అయితే చూసొచ్చాను. ఇప్పుడు టైం వచ్చి అప్రాక్సిమేట్గా ఒక two o'clock sorry one forty అయింది. ట్వంటీ మినిట్స్ తక్కువ టూ వన్ ఫార్టీ అయింది. ఇప్పుడు అర్జెంటుగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను సినిమా చూసి వచ్చాను, అఖండ టూ ప్రీమియర్స్ ప్రీమియర్స్ సినిమా ఎలా ఉందో చెప్దామని మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే cinema super super blockbuster hit movie అయితే, దాంట్లో ఏ సందేహం లేదు. నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నా ఫస్ట్ నే మాట. ఇక సినిమాలో క్యారెక్టర్స్ విషయానికి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్యారెక్టర్ కోసమే ఉన్నారు అన్న టైప్లో అయితే ఉంది. ఎవరి క్యారెక్టర్ కూడా డౌన్ అంటే తక్కువ వాల్యూ చేసింది లేదు. కాకపోతే హీరోయిన్ ఏంటంటే, హీరోయిన్ ఈ మూవీలో స్టార్టింగ్లోనే చనిపోతుంది, విలన్స్ చేతిలో చనిపోతుంది. అందరూ కూడా చనిపోయినా కానీ తక్కువ టైము హీరోయిన్ క్యారెక్టర్ అయితే ఉంది. చనిపోయినా కానీ as per the role as per role ఆమెకి ఇచ్చిన రోల్ ప్రకారం మాత్రమే, స్టోరీ ప్రకారం మాత్రమే ఆమె చనిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, బాలకృష్ణ అఖండ కాకుండా ఇంకొక క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆ క్యారెక్టర్ కొంచెం ఇంకొంచెం పెంచితే బాగుండు అని అనిపించింది. ఎందుకంటే అది కూడా ఆ క్యారెక్టర్ న్యాయం చేయడానికి మాత్రమే, సినిమా పరంగా మాత్రం ఆ క్యారెక్టర్ ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెట్టాడు. ఇంకొకటి ఏంటంటే సినిమాకి దాంట్లో నెగిటివ్ ఏం లేదు, ఆ క్యారెక్టర్ని తగ్గించాడని ఇంకోటని ఇంకోటని ఏం లేదు. అసలు అఖండ ఎంటర్ అయినప్పటి నుంచి అఖండ అనే బాలకృష్ణ క్యారెక్టర్ రోల్ అయితే ఉంటుంది. అసలు ఆ ఎలివేషన్లు ఏంటి, ఆ హై ఏంటి, అసలు ఆ దేవుడితో కనెక్ట్ అవ్వడం ఏంటి, అఘోర దేవుడికి క్యారెక్టర్ కనెక్ట్ చేయడం ఏంటి, అసలు ఆ హై హై సీన్స్ క్రియేట్ చేయడంలో అసలు రాజమౌళి పనిచేయడు అనిపించింది నాకు. రాజమౌళిని దాటేశాడు బోయపాటి శ్రీను గారు అనిపించింది నాకు. అట్లా అయితే ఈ మూవీలో క్యారెక్టర్స్ సీన్స్ అనేవి అయితే ఉన్నాయి. అలాగే ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే ఏంటంటే, రియాలిటీ మన ఇండియాకి చైనాకి జరిగిన సియాచిన్లో జరిగిన గొడవ గురించి, అట్లాగే కుంభమేళ మహాకుంభమేళ జరిగింది కదా ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, ఆ కుంభమేళ గురించి వీటిలన్నిటిని కనెక్ట్ చేసి ఒక స్టోరీ అయితే మన డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు అయితే రాసుకున్నారు. ఆ రాసుకున్న స్టోరీకి ఆయన హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది చేశారు. అలాగే నటన పరంగా నందమూరి బాలకృష్ణ గారు కూడా వందకి రెండు వందల పర్సెంట్ న్యాయం చేశారు. ఆయన ఎవరో రివ్యూలు చెప్తారు కదా, ఏంటంటే నేను ఐదు టమాటాలకి రెండు టమాటాలు ఇస్తా, మూడు టమాటాలు ఇస్తా అట్లా అని. నేను అయితే ఈ సినిమాకి వచ్చి రెండు టమాటాలు, నాలుగు టమాటాలు, ఐదు టమాటాలు కాదు, ఒక టమాటా తోటనే ఇస్తా నేనైతే. ఇంకొకటి ఇంకా ఇంకా ఈ మూవీ గురించి ఏంటంటే, అలాగే ఈ మూవీలో వచ్చి హైందవ ధర్మం గురించి, అలాగే సనాతన ధర్మం గురించి, ప్రకృతి గురించి, అలాగే మన బాధ్యత మనం ఎలా నిర్వర్తించాలనే దాని గురించి, అలాగే భగవద్గీత గురించి, అలాగే మనం ఎలా మనుషులతో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవడిక నడవాలో దాని గురించి, అలాగే మెయిన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి దేశం గురించి, ఈ దేశానికి మనం ఎట్లా రుణపడి ఉండాలి, ఈ దేశం కోసం మనం ఏదైనా చేయాలి అనే విషయం గురించి అయితే దీంట్లో చాలా బాగా చూపించారు. దేశభక్తికి అలాగే దైవభక్తికి రెండిట్లకి కలిపి ఈ స్టోరీ కలిపి ఈ స్టోరీని అయితే ఈ డైరెక్టర్ గారు అయితే రాసుకున్నారు. నేను ఇప్పుడే జస్ట్ ఈ మూవీ చూసి వచ్చానండి. నా ఇంకా నాకు ఇంకా మైండ్లోనే నా మైండ్లో ఆ విజువల్స్ అన్నీ అట్లా తిరుగుతూ ఉన్నాయి. ఇంకొకటి కాషన్ ఏంటంటే నేను చెప్పేది, చిన్నపిల్లల్ని అది కొంచెం ఇప్పుడు వెంటనే తీసుకెళ్ళొద్దు. నేను ఈ మూవీ చూసింది టూ డీలో, త్రీ డీలో చూడలేదు. టూ డీలో చూస్తేనే నాకు ఇంత గూస్ బంప్స్ వచ్చి ఇంత హై వచ్చిందంటే, త్రీ డీలో చూస్తే చిన్నపిల్లల్ని అది తీసుకెళ్తే కొంచెం భయపడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కొంచెం weak hearted weak hearted persons అలాగే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కూడా కొంచెం ఈ ఫ్యాన్స్ ఈ ఫోర్ ఫైవ్ డేస్ అయిన తర్వాత వెళ్ళి చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఆ హై ఉన్న సీన్స్ అవి చూస్తే కొంచెం కంగారు పడి ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ఈ విషయం అయితే చెప్తున్నాను. సినిమా అయితే అలా చాలా బాగుంది, ఖచ్చితంగా కళ్ళు మూసుకుని వెళ్ళొచ్చు. కొంచెం లాజిక్స్ని పక్కన పెట్టాలి, ఎందుకంటే దీంట్లో లాజిక్స్ ఆలోచించకూడదు. ఎందుకంటే కొంచెం దైవశక్తి దైవబలం ఉన్న అఘోరా క్యారెక్టర్ కాబట్టి ఈ ఇలాంటివన్నీ నార్మల్ విషయం. ఈ మూవీకి నా రివ్యూ వచ్చి ఐదు టమాటాలకి ఒక టమాటా తోట. ఇక ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. అలాగే మీకు అఖండ టూ సినిమా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి.